నమస్కారం. ఈ మధ్య ఎలక్షన్ ర్యాలీలలో మాట్లాడుతూ, ఎలక్షన్ సం సభలలో మాట్లాడుతూ భారత ప్రధాని ఆ ప్రధాని పదవికి ఉన్న గౌరవాన్ని, హోదాన్ని దిగదారు దిగజారుస్తూ దిగజారుస్తూ అనేక రకాలుగా మాట్లాడారు. ప్రతిపక్షాలు ముజరా చేస్తున్నాయి అన్నారు. ముజరా చేయటం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అది ఎవరు, ఎప్పుడు, ఎక్కడ చేస్తారు అనేది. అయితే అది కళాకారులకు సంబంధించిన అంశం. ప్రతిపక్షాలు ముజరా చేస్తాయి మీ దగ్గరికి వచ్చి అని మాట్లాడటము అంటే మిమ్మల్ని ఆకట్టుకోవటానికి, మిమ్మల్ని లోపరుచుకోవటానికి వాళ్ళు వాళ్లకున్న కళలు ఉపయోగిస్తాయి. కానీ అది మంచిగా కూడా చెప్పొచ్చు. ఆ ముజరా చేస్తాయి అనేది ఎంత నీచంగా ఉంది అంటే మొత్తం కళారంగాన్ని అవమానపరిచినట్టుగా ఉంది. డ్యాన్సు, గానం, నాట్యం, అభినయం అనేక రకాలుగా కళలు ఉన్నాయి. అందులో ఈ ముజరా అనేది కూడా ఒకటి. అయితే దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆ ముజరా చేస్తారు, అది వేరే విషయం. ఏమైనా అది కళలకు సంబంధించింది. కళలకు, కళాకారులకు సంబంధించిన అంశాన్ని ఆయన రాజకీయాల్లోకి లాగటం వల్ల కళాకారులందరూ బాధపడుతున్నారు. నిజానికి ఏమైనా సున్నిత హృదయం ఉన్నవాడైతే అట్లాంటి మాటలు మాట్లాడడు. సరే, పొరపాటున మాట్లాడినప్పుడు ఈ కళాకారులకు, కళారంగానికి నా క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను అని ప్రధాని మోడీ తెలియజేయాలి. అలాగే మంగళసూత్రాల మీద అవాకులు చెవాకులు మాట్లాడారు. మంగళసూత్రం యొక్క విలువ తెలియని వాడు మంగళసూత్రాల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని దేశం గగ్గోలు పెడుతోంది. ఇప్పుడు ఆయన మంగళసూత్రం అంటే నాకు అసలు ఇది ఎట్లా వచ్చింది, దీనిలోకి కొంచెం పోదామా అని నేను కొంచెం వెతికాను.
మంగళసూత్రం ఈ వైదిక మతస్థులు కనిపెట్టిన సూత్రం ఏమీ కాదు అని తేలింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? మంగళసుత్త. మంగళసుత్త అనేది బౌద్ధంలోనిది. ఆ మంగళసుత్తాను సంస్కృతీకరించి వైదికులు దాన్ని మంగళసూత్రం అని చేశారు. మనం అనేక సందర్భాల్లో అనేక విషయాలు మాట్లాడుకుంటూనే ఉన్నాం. బౌద్ధాన్ని కొల్లగొట్టే ప్రయత్నంలో అన్నీ ఎలా మార్చుకుంటూ వస్తున్నారో చెప్పుకుంటూనే వచ్చాము. ఇటీవలే తెలిసింది, ఒక బౌద్ధ దేవత సురసతి, సురసతి అనే పేరుతో ఒక బౌద్ధ దేవత ఉంటే ఆ విగ్రహాన్ని తెచ్చి దాన్ని సంస్కృ సంస్కృతీకరించి Saraswati, a goddess of learning, విద్యకు విద్యల్ని అందించే తల్లి అని దానికి ఒక పేరు పెట్టి చేశారు. అవును, ఈ బౌద్ధంలో దేవతలు ఏమిటి అనేది కొంతమందికి అనుమానం వస్తుంది. అసలు దేవుడిని అస్తిత్వాన్నే బుద్ధుడు ఒప్పుకోలేదు. ప్రతిదీ కార్యకారణ సిద్ధాంతంతో నడుస్తుంది అని ఆయన చెప్పాడు. అట్లాంటి వాడు ఈ దేవతల గురించి ఆయన ఏం చెప్పలేదు. హీనయానంలో దేవతల గురించి లేదు, మహాయానంలో లేదు. తర్వాత తర్వాత పరిణామాలలో వచ్చిన వజ్రయానంలో ఈ దేవతల యొక్క ప్రసక్తి వచ్చింది. అందులో వాళ్ళు సురసతి అని ఒక దేవతను ఏర్పరచుకున్నారు. ఆ సురసతిని తీసుకొని మన వైదిక మతస్థులు సరస్వతీదేవికి రూపకల్పన చేసుకున్నారు. సురసతి, సరస్వతి. చూడండి ఎంత దగ్గరి సంబంధాలు ఉన్నాయో. అట్లాగే నేను ఇందాక చెప్పాను, మంగళసుత్త, పాలి భాషా పదం మంగళసుత్త నుండి సంస్కృతీకరించి మంగళసూత్రం తయారు చేసుకున్నారు. బౌద్ధులు చేసిన ఆ మంగళసుత్త వివరాలు మీకు స్క్రీన్ మీద కనబడతాయి, చూడండి. ఈ హారం ఉంటుంది, మధ్యలో వేలాడుతూ మూడు బిళ్ళలు ఉంటాయి చూడండి. ఆ మూడు బిళ్ళలు ఏమిటి అంటే త్రిశరణాలు, బౌద్ధం చెప్పిన త్రిశరణాలు.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఆ త్రిశరణాల్ని గుర్తు చేయటానికి ఆ హారంలో, ఆ సూత్రంలో ఆ మూడింటిని మధ్యలో పొందుపరిచారు. ఆ మూడింటి మధ్యలో మీరు లెక్కబెట్టండి, ఎనిమిది బంగారు గుళ్ళు ఉన్నాయి. ఎనిమిది ఉన్నాయి చూడండి. ఎనిమిది తర్వాత ఆ పైన పూసలు ముప్పై ఎనిమిది ఉన్నాయి. అంటే మూడు ఎనిమిది ముప్పై ఎనిమిది, అది లెక్క. ఆ ఎనిమిది ఏమిటి? అష్టాంగ మార్గం. అష్టాంగ మార్గం గుర్తుంచుకోవాలని వాళ్ళు ఎనిమిది బంగారు గుళ్ళు మధ్యలో పెట్టారు ఆ త్రిశరణాల మధ్యలో. ఆ తరువాత ఇటుపైన ఇటుపైన హారంలాగా ఉంది, పూసలు ఉన్నాయి చూడండి, అవి ముప్పై ఎనిమిది ఉంటాయి. ఇది ఆనాడు బౌద్ధులు ఏర్పరచుకున్న మంగళసుత్త. ఈ మంగళసుత్తను మార్చి మంగళసూత్రంగా మార్చుకున్నప్పుడు ఏమైంది? ఈ లెక్క తప్పింది. ఇక్కడ మూడే ఉండాలి, ఇక్కడ ఎనిమిది ఉండాలి, ఇక్కడ ముప్పై ఎనిమిది ఉండాలి అని లెక్క తప్పింది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అందులో పెట్టుకుంటున్నారు. దీనికి ఇది నిబంధన అని లేదు. ఎందుకంటే అది ఒరిజినల్గా వైదిక మతస్థులు రూపొందించుకున్నది కాదు, అది కాపీ కొట్టి తెచ్చుకున్నది కాబట్టి తెచ్చుకున్నారు, వాడుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ కాలక్రమంలో వాళ్లకు అలంకరణకు అందంగా ఉండటానికి ఆ నెంబర్ ఏదైతే ఉందో మూడు మూడు తీసి ఒకటే పెట్టారు కొన్ని చోట్ల. ఆ పూసలు నెంబర్ ఏదైతే ఉందో మార్చుకుంటూ వచ్చారు. సరే, ఏమైనా అసలు అది మంగళసూత్రం అనేది మంగళసుత్త అనే బౌద్ధ ఆచారంలో నుంచి, పాలీ భాషా పదంలో నుంచి తీసుకున్నది. రాజకీయాలలోకి రాజకీయాల్లోకి మంగళసుత్తను, మంగళసూత్రాన్ని, తర్వాత ముజ్రాను, ఇట్లాంటి విషయాలు భారత ప్రధాని తేవటం చాలామందికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు మాట్లాడాల్సిన విషయాలు కావు. ఏదో సామాన్య పౌరుడు మాట్లాడాడు, అది వేరే విషయం.
ఒకవేళ ఆయనకు ఏమైనా ఇంగిత జ్ఞానం ఉంటే మొత్తం మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా మంగళసూత్రాన్ని మాట్లాడాడు కాబట్టి మహిళా లోకానికి క్షమాపణలు చెప్పాలి. ప్రతిపక్షాన్ని అవహేళన చేశాడు కాబట్టి వాళ్ళకు కూడా హుందాగా క్షమాపణలు చెప్పాలి. అలాగే ఆ ముజరా అనే పదం వాడి కళాకారులందరినీ వాళ్ళ మనసులు నొప్పించాడు కాబట్టి కళా ప్రపంచానికి కూడా ఈయన క్షమాపణలు చెప్పాలి. అసలు మొత్తం దేశానికే క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన పదేళ్లలో చేసిన ఒక్క మంచి పని లేదు. పైగా ఇటీవల తను బయోలాజికల్లీ ఈ తల్లికి పుట్టినట్టు కాదు, ఆ దేవదేవుడే నన్ను ఒక కొన్ని సత్కార్యాలు చేయటానికి పంపించాడు అంటే ఇది ఆ సత్కార్యాలు ఏవి? గుళ్ళు గోపురాలు తిరగటాలు, ఆ గుహలలో పోయి కూర్చోవటాలు, నీటి గర్భంలోకి పోయి ఆడ నెమిలీకలు పెట్టి రావటాలు, అవి చేయటానికి నీకు ఎన్ని వందల మంది వేల మంది సహకరించారు అది చెప్పు. నీకు నువ్వే పోయి చేసి వచ్చావా? ఇవన్నీ చేయలేదు కదా. నీ ప్రోటోకాల్ ప్రకారము నీ ప్రధానమంత్రిగా అధికారాన్ని ఉపయోగించి దుర్వినియోగం చేసి ఇవన్నీ చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏమైనా మనిషిగా మిగలాలి. అతను ప్రధానమంత్రి, హోంమంత్రి, అసలు పదవి ఉందా లేదా అవన్నీ తర్వాత విషయాలు. నువ్వు మనిషివిగా పుట్టినప్పుడు మనిషివిగా బతుకు, మనిషివిగా ఆలోచించు. మనిషిగా చచ్చిపోయిన వాడు, మనిషిగా మిగలని వాడు, వాడు ఏమైనా ఇంకా అనవసరం. He may be anything. అందులో గ్రేట్నెస్ అనేది ఏమీ లేదు. మహామహులు, గ్రేట్ పీపుల్ ఉన్నారు చూడండి, గొప్ప శాస్త్రవేత్తలు, గొప్ప తత్వవేత్తలు, వాళ్ళు మనుషులుగా నిలబడ్డారు. సోక్రటీస్ కానీ, ప్లేటో కానీ, బ్రూనో కానీ, మీరు ఎవరినైనా తీసుకోండి, మనుషులుగా నిలబడ్డారు, నిజం కోసం నిలబడ్డారు. అది కదా కావాల్సింది వచ్చే తరాలకు. అబద్ధాలు మాట్లాడుతూ నేను కూడా ఓ మనిషినే అన్నట్టు బతకటం కాదు. మనము పై చొక్కాలు డ్రెస్సులు మారిస్తే మనుషులమని కాదు. ఇది మెదడు మనిషిలాగా ఉపయోగించి దాన్ని సక్రమంగా ఈ జనావళికి, ఈ ప్రపంచానికి, మన దేశ పౌరులకు ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళనే ఈ జనం గుర్తుంచుకుంటుంది. నేను చెప్పిన విషయాలు మీరు ఆలోచించండి. Thank you for hearing. సెలవు.